మహాభారతంలో గొప్ప యోధుడు అర్జునుడు. కన్నప్ప శివుడు భక్తులలో అత్యున్నత స్థానాన్ని పొందిన వేటగాడు. కానీ వీరిద్దరి మధ్య ఏమైనా సంబంధం ఉందా అంటే చాలా బలమైన సంబంధమే ఉందనే చెప్పాలి. మహాభారత యుద్ధానికి ముందు అర్జునుడు శ్రీకృష్ణుడి సలహా మేరకు శివుడి నుండి పాశుపతాస్త్రం పొందటానికి తపస్సు చేస్తాడు. అతని తపస్సును భంగపరచడానికి దుర్యోధనుడు ముఖాసురుడు అనే రాక్షసుని పంపుతాడు. శివుడు తన భక్తుడిని రక్షించడానికి వేటగాడిగా కనిపించి అడవి పంది వేషంలో ఉన్న ముఖాసురునిపై బాణం వేస్తాడు. కానీ అదే సమయంలో అర్జునుడు కూడా ఒకే బాణాన్ని ప్రయోగిస్తాడు. రెండు బాణాలు పందికి గుచ్చుకొని ఆ పంది అక్కడే చనిపోతుంది. ఆ పందిని ఎవరు చంపారు అనే దాని గురించి ఇద్దరూ వాదించుకుంటారు. నీకన్నా విలువిద్యలో గొప్పవాడు అయినా ఏకలవ్యుడు బొటనవేలు నరికివేయడానికి కారణమయ్యావు కదా, నీకు దమ్ముంటే నాతో పోరాడు అని వేటగాడు సవాలు విసురుతాడు అర్జునుడికి. ఆ వాదన పెరిగి చిన్న యుద్ధానికి దారితీస్తుంది. అర్జునుడి దగ్గర ఉన్న బాణాలన్నీ సంధిస్తాడు. కానీ వేటగాడికి ఎటువంటి హాని జరగదు. ఆ వేటగాడు సాధారణ వ్యక్తి కాదు అని, లేకపోతే సగటు వేటగాడు తన ముందు నిలబడేవాడు కాదు అని, అతనిలో ఏదో శక్తి ఉందని అర్జునుడు గ్రహించాడు. అర్జునుడు మనసులో శివుణ్ణి పూజించడం ప్రారంభిస్తాడు మరియు శివలింగానికి ఒక మాల సమర్పించాడు. అతను కళ్ళు తెరిచి చూడగానే వేటగాడి మెడలో అదే మాల కనిపించింది. వేటగాడి వేషంలో ఉంది శివుడు అని అర్థం చేసుకుంటాడు అర్జునుడు. వెంటనే పాదాలపై పడి తన ప్రవర్తనకు క్షమాపణ చెప్పాడు. శివుణ్ణి కల్లారా చూసిన అర్జునుడు తనకి ఎటువంటి ఆయుధాలు వద్దు అని, తనకి మోక్షం ప్రసాదించమని కోరాడు. అర్జునుడు తపస్సుకు సంతోషించిన శివుడు, అర్జున, నీవు కారణజన్ముడవు, నీ వల్ల ధర్మ పరిరక్షణ చేయాల్సి ఉందని చెప్పి అర్జునుడు కోరుకున్న పాశుపతాస్త్రాన్ని అతనికి ఇస్తాడు. అతని తరువాత జన్మలో తన గొప్ప భక్తుడిగా జన్మించమని దీవిస్తాడు. కాబట్టి అతని కలియుగంలో కన్నప్పగా జన్మించి దైవానికి మనం అర్పించేవి ఆస్తులు కావు, అంతస్తులు కావు, పెద్ద పెద్ద నైవేద్యాలు కాదు, కావాల్సిందల్లా ఒక స్వచ్ఛమైన హృదయం, నిస్వార్థమైన ప్రేమ, అచంచలమైన నమ్మకం అని నిరూపించి చివరకు మోక్షాన్ని పొందుతావు అని శివుడు ఆశీర్వదిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథ గురించి మీ అభిప్రాయాలు, మీరు విన్న ఇతర భక్తి కథలు ఏమైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.